మొన్న జరిగిన జూబ్లీ హిల్స్ నియోజకవర్గ కార్యకర్త విస్తృత స్థాయి సమావేశానికి పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు రావడం జరిగింది. ఆ సందర్భంగా మాగంటి గోపినాథ్ గారి సతీమణి మాగంటి సునీత గారి భావోద్వేగానికి గురై కన్నీటి పర్వతమైంది. మన తెలంగాణ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు ఆ కన్నీటి మీద కూడా విమర్శలు చేస్తారు. అసలు ఎంత సిగ్గుమాలంటే అసలు వీళ్ళని చూస్తేనే అసహ్యం వేస్తుంది. తన భర్త చనిపోయి 4 నెలలు కాలేదు. ఇంత పెద్ద కుటుంబం వచ్చి తన భర్త గురించి, తన భర్త చేసిన సేవల గురించి చెబుతుంటే ఎవరికైనా భావోద్వేగం గురవుతుంది. మనకు కూడా కుటుంబాలు ఉన్నాయి కదా, మీకు ఉన్నాయి కుటుంబాలు. అసలు మానవత్వం లేకున్నట్టు, అసలు మీరు మనుషులే కానట్టు ఆ కన్నీరు మీద కూడా రాజకీయంగా మాట్లాడడం ఎంతవరకు కరెక్టో ఒకసారి మంత్రులు ఆత్మవిమర్శనం చేసుకోవాలి. మన హిందూ సాంప్రదాయం కుటుంబాల్లో ఎవరైనా సరే, హిందూ సాంప్రదాయం ఏ సాంప్రదాయమైన కుటుంబాల్లో తన భర్త ఇన్ని సంవత్సరాల తర్వాత ఒకసారి సడన్గా ఊహించకుండా చనిపోయినందుకు ఆ జ్ఞాపకాలు గుర్తొస్తాయి, కన్నీళ్ళు వస్తాయి, బాధపడుతుంటాం. ఆ కన్నీళ్ళతోనే గెలవాలని చెప్పి ఎవరు అనుకోరు. కానీ మన మంత్రులు మాత్రం సిగ్గు వదిలి నిస్సిగ్గుగా బాధలో ఉన్న మహిళను చూడకుండా విమర్శలు చేస్తున్నారు. దీన్ని జూబ్లీహిల్స్ ప్రజలు గమనిస్తున్నారు, యావత్ తెలంగాణ సమాజం కూడా గమనిస్తుంది. మంత్రులు అయితే, నిజమైన రాజకీయ నాయకులు అయితే, మీరు నిజంగా మీ కాంగ్రెస్ పార్టీ ఏదో అన్ని ప్రజా సంక్షేమం చేసినట్టు, ప్రజాపాలన తగినట్టు చేస్తే, 6 గ్యారంటీలు అమలు చేసినట్టయితే, లేదా మీరు 420 హామీలు అమలు చేసినట్టయితే మీరు కళ్ళు మూసుకు గెలుస్తారు కదా, ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నారు? కానీ ఏదేమైనప్పటికీ కూడా ఒక బాధలో ఉన్న ఆడపిల్ల కన్నీటి గురించి కూడా అంత చిల్లర మాటలు మాట్లాడడం మాత్రం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరొకసారి ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే మీ నాలుకలు చీరేస్తాం, జాగ్రత్త. ఒక మాగంటి సునీత గారి మీదే కాదు, ఏ మహిళ మీద ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి చిల్లర మాటలు మాట్లాడితే తస్మాత్ జాగ్రత్త. ఏం బలుపా మీకు అహంకారం వచ్చిందా? మీకు అధికారం రాగానే అధికారంలో ఉన్నాం కదా ఏం మాట్లాడి నడుస్తుంది అనిపిస్తుందా? సోయి ఉండదా? ఒక ఆడపిల్ల మీద, అందులో భర్త చనిపోయిన ఆడపిల్ల మీద బాధలు చాలా పుట్టెడు బాధల్లో ఉంది. ఇద్దరు ఆడపిల్లలు ఒక అబ్బాయితోని ప్రచారం చేస్తుంది, కన్నీటి పర్వతం అవుతుంది. చాలా బాధల్లో ఉన్నప్పుడు, తన భర్త చనిపోయినప్పుడు ఎవరికైనా బాధ ఉంటుంది. ఆ మినిమం కామన్ సెన్స్ లేకుండా, మినిమం కనీసం జ్ఞానం లేకుండా మంత్రులు విమర్శలు చేయడం సరే సిగ్గుమాలిన చర్య. తుమ్మల నాగేశ్వరరావు ఒక అడుగు ముందుకేసి కన్నీటితోటి రాజకీయం చేసి అధికారం రావాలని చూస్తున్నట్టుంది. అది సిగ్గుందా తుమ్మల నాగేశ్వరరావు గారు? మీకు ఏమైనా సిగ్గుందా కొంతనన్నా? ఒక్క ఎమ్మెల్యే గెలిస్తే అధికారంకి వస్తారా బీఆర్ఎస్ పార్టీ? అసలు ఏం మాట్లాడుతున్నావు? సోయుని మాట్లాడుతున్నావా? సోయి లేక మాట్లాడుతున్నావా? మొన్నటిదాకా మా పార్టీలో ఉండి సంకనాకినవు, ఇప్పుడే పక్క కాంగ్రెస్ పార్టీలు బాగున్నాయి, ఏం పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు? మీకు తెలియదా? మీకు చెల్లె లేదా? మీకు భార్య లేదా? మీకు ఆడపిల్ల లేదా? ఎందుకు అట్లా మాట్లాడడం? ఒక కన్నీరు మీద కూడా ఇంత రాజకీయం చేయాలనా? అసలు నీకు అంత వయసు వచ్చింది, అంత జ్ఞానం లేకుండా ఎట్లా మాట్లాడతావు చెప్పండి? పరిపాలన చేతగాని దద్దమ్మ పాలన మీది, రేవంత్ రెడ్డిది. ఒక్క హామీ అమలు చేయడం చేత కాదు, ఒక్క గ్యారంటీ అమలు చేయడం చేత కాదు. అరే, ఒక ఆడపిల్ల తన భర్త చనిపోయేసి ఇంతమంది వేలాది కార్యకర్తలు నాయకుల మధ్యలో వచ్చేసి మాగంటి గోపినాథ్ గారి గురించి మాట్లాడుతున్నప్పుడు ఎవరికైనా కన్నీళ్ళు వస్తాయి. చిన్న మనసున్న వారికైనా మానవత్వం కోరిక వస్తాయి. మరి మీకు మానవత్వం లేనట్టుంది. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని తప్పును ఒప్పుకొని మాగంటి సునీత గారికి, యావత్ తెలంగాణ మహిళా లోకానికి మీ క్షమాపణ చెప్పాలి. లేకపోతే జూబ్లీహిల్స్ ప్రజలు చూస్తుర్రు మీ వ్యవహార శైలిని, మీ అహంకార మాటల్ని, మీ పచ్చి మోసాల్ని గమనిస్తుర్రు. ఖచ్చితంగా జూబ్లీహిల్స్ ప్రజలు తిరగబడతారు, మీ కర్రు కాల్చి వాత పెడతారు, ఖచ్చితంగా ఓటమి చూపిస్తారు మీకు. ఎందుకంటే మాగంటి గోపీనాథ్ గారు చాలా మందికి మంచి పనులు చేసిండు, మంచి సేవ చేసిండు, అందరికి అందుబాటులో ఉండి అట్లాంటి నాయకుడు వాళ్ళ భార్య అయినటువంటి మాగంటి సునీత గారిని ఖచ్చితంగా ఆదరిస్తారు. అరే, మొన్నటికి మొన్న ప్రజాస్వామ్యంలో భాగంగా ఎలక్షన్ ప్రచారంలో ఒక మస్జిద్ ముంగట ఉండి ఓట్లు అడుగుతున్నారు మైనార్టీ సోదరుల్ని. దాని మీద కూడా తట్టుకోలేక కేసు పెట్టిర్రు. ఒక చిన్న పాప, ఆ పాప మీద కూడా కేసు పెట్టిర్రు. ఎట్లా అసలు మీకు మనుషులేనా అసలు? ఎన్ని రోజులు ఇట్లా రాజకీయం చేస్తారు ఇట్లా పోలీసులు అడ్డం పెట్టుకొని? ఒక కూతురి కాలికి గాయమైనా కూడా ఇంటింటికి తిరిగి మాగంటి గోపినాథ్ గారిని గుర్తు చేస్తూ మాగంటి గోపినాథ్ గారు చేసిన సేవల్ని కంటిన్యూ చేస్తాం. మాగంటి గారు ఏదైతే మీకు అందుబాటులో ఉండరో మేము కూడా అందుబాటులో ఉంటామని చెప్పేసి ప్రతి ఒక్కరిని ప్రాధేయపడుతున్నారు సునీత గారు అండ్ పిల్లలు. ప్రజలంతా గమనిస్తున్నారు. 100కు 100% బీఆర్ఎస్ పార్టీ మాగంటి సునీత గారు ఖచ్చితంగా గెలుస్తుంది. కేసీఆర్ గారిని తెలంగాణ ప్రజలు, జూబ్లీహిల్స్ ప్రజలు కూడా గుండెలో పెట్టుకున్నారు. జూబ్లీహిల్స్ ప్రజలు కూడా ఎంతో సేవ చేసిండు, ఎంతో సంక్షేమం అందించిండు కేసీఆర్ గారు, ఎంతో అభివృద్ధి చేసిండు కేసీఆర్ గారు. అవన్నీ దృష్టిలో పెట్టుకుర్రు. మీరేదైతే 6 గ్యారెంటీలు, 420 హామీలను ఏమీ అమలు చేయలేదు కాబట్టి ప్రజలందరూ కూడా రెడీగా ఉన్నారు. ఖచ్చితంగా ఈ ఎలక్షన్లో మీ ఓటమి గ్యారంటీ. ఖచ్చితంగా మాగంటి సునీత గారు దాదాపు 30 నుంచి 40 వేల ఓట్ల మెజార్టీతో గ్యారంటీ గెలుస్తుంది. కానీ మంత్రులారా, కాంగ్రెస్ నాయకులారా, జర ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి. మరొకసారి హెచ్చరిస్తున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్.